ఒకసారి వెంకటకృష్ణ మాట్లాడినటువంటి మాటలు వినండి డిబేట్లో. ఎటువంటి సందర్భంలో ఎటువంటి మాటలు మాట్లాడాలి, అసలు భజన తప్పితే ఇంకొక ఆస్కారం లేకుండా ఎటువంటి మాటలు మాట్లాడుతున్నారు చూడండి.
అన్నిటికీ మించి ఎన్నో తుఫానుల్లో సమర్థవంతంగా పనిచేసి ఒక రకంగా బయటికి చెప్పకపోయినా చెప్పకపోయినా ఎక్కడ తుఫాను వచ్చినా చంద్రబాబును సలహా సలహాలు తీసుకునే వ్యక్తి చంద్రబాబు నాయుడు. అలాంటి చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ కొత్తగా రాష్ట్రం విడిపోయిన తర్వాత ఏర్పడి ఏర్పడగానే విశాఖపట్నాన్ని వణికించిన తుఫాను కూడా ఆయన ఎదుర్కోవాల్సి వచ్చింది. పది రోజులు అక్కడే మకా వేసి మళ్ళీ అదే చంద్రబాబు నాయుడు ఈ మొంథా తుఫాన్ ఎదుర్కోవాల్సి వచ్చింది, వస్తుంది. మధ్యలో కొన్ని తుఫాన్లు వచ్చాయి. మళ్ళీ శ్రీకాకుళం జిల్లా ఉత్తరాంధ్ర మొత్తాన్ని వణికించిన తుఫాన్లు చూసాం మనం. ఇట్లా చాలా వచ్చినా కూడా ఇది కొంచెం సివియర్ గా ఉంటుందని చెప్తున్నారు.
భజన చేయాలి కానీ ఈ రేంజ్లో భజన అయితే కాదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు తుఫాన్లు ఎదుర్కొన్నారు ఐదు అనే మాట కంటే కూడా తుఫాను వస్తున్న సందర్భాన్ని ఆయన ప్రచారానికి వాడుకోవటం తప్పితే తుఫాను బాధితులకి పూర్తి స్థాయిలో న్యాయం చేసుకుంటూ ముందుకెళ్లే అవకాశం అయితే ఆయన ఎక్కడా చేయలేదు. వాళ్ళ కోసం నేనున్నాను అని చెప్పి అండగా నిలబడే చర్యలు చంద్రబాబు నాయుడు గారు పబ్లిసిటీ కోసం వాడుకోవడం తప్పితే, ఇదిగో ప్రభుత్వం తరపున నేను అండగా ఉంటాను, అధికారులందరూ పనిచేపించేలా చేస్తానని చెప్పి ఎక్కడ పనిచేయరు. ముందుండి ఆయనే పనిచేయాలి ఆయనే పనిచేయాలని చెప్పి పోయి చెట్లు నరుగుతున్న చంద్రబాబు గారు, తర్వాత కరెంటు పోలు ఎక్కి ఇదిగో కరెంటు బిగిస్తున్న చంద్రబాబు నాయుడు గారు, ఇటువంటి ప్రచార ఆర్భాటాలు తప్పితే ఏమన్నా ఉందా? ఏమన్నా ఉందా? సింపుల్ ఎగ్జాంపుల్, చంద్రబాబు నాయుడు గారి హయాంలో తుఫాన్లు ఆయన చేసే విధానం ఫెయిల్ అయిందంటే లాస్ట్ ఇయర్ విజయవాడ యాభై మంది పైగా చనిపోయారు, దాదాపు యాభై యాభై అటు ఇటుగా. అసలు ఆ రిటైనింగ్ వాళ్ళు లేకపోయి ఉంటే విజయవాడ మునిగిపోయేది. అసలు ఆ తుఫాన్ అనేది చంద్రబాబు నాయుడు గారు ఎంత ఘోరంగా విఫలమయ్యారో స్వయంగా ఆయన నోటితో చెప్పాడు. ఇంకా పూర్తి స్థాయి ఫుడ్ అనేది సరిగ్గా పంపిణీ చేయలేకపోయానని. ఇంకా చంద్రబాబు నాయుడు గారి సలహాలు పక్క రాష్ట్రం వాళ్ళు, పక్క దేశాల వాళ్ళు ఎలా తీసుకుంటారు? ఎలా తీసుకుంటారు? ఇటువంటి సందర్భంలో ఈ మొందా తుఫాన్ ఏదైతే వస్తూ ఉందో దీనికి ప్రభుత్వానికి ప్రభుత్వాన్ని సలహాలు ఇస్తూ ప్రభుత్వాన్ని అప్రమత్తం చేసే విధానంతో ప్రజల పక్షాన్ని నిలవాల్సింది పోయి చంద్రబాబు నాయుడు గారు భజన చేసేది. తిత్లీ తుఫానికి ఐదు వందల రూపాయలు ఇచ్చాడంట గ్రామం మొత్తం. పవన్ కళ్యాణ్ గారు అప్పుడు వీడియో తీసి ఐదు వందలు ఇచ్చాడా ఐదు వందలు ఇచ్చాడా అని చెప్పి పదిసార్లు ఆశ్చర్యపోయాడు ఆడ. మళ్ళీ ఎందుకు ఈ భజన? తుఫాన్లు రాకుండా సముద్రానికి అడ్డం గోడ కడతాను, సునామీలు రాకుండా గోడ కట్టేస్తాను, ఏసీలు చేసేస్తాను, ఇంటింటికి ఏసీలు, అన్నీ మాటలు. ఎక్కడైనా కానీ పూర్తి స్థాయిలో ఇటువంటి సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు పబ్లిసిటీ కంటే కూడా ఇదిగో ఇది చేయాలి, అందరికీ ఇలా అధికారులు అందరూ అప్రమత్తం చేసుకుంటా ముందుకెళ్తున్నాను, ప్రతి సందర్భాన్ని జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. ఏదైనా అంతా అయిపోయినాక అక్కడికి వెళ్ళేదును చంద్రబాబు నాయుడు గారు ఈ తుఫాన్ని ఇదిగో అని చెప్పి పబ్లిసిటీ చేసుకుంటా వెళ్తారు. విజయవాడ వరదల్లో ముందు ఎందుకు అప్రమత్తం చేయలేకపోయారు? విజయవాడ విజయవాడ వరదల్లో ముందస్తు చర్యలు ఎందుకు తీసుకోలేకపోయారు? ఎందుకు అన్ని లక్షల క్యూసెక్కులు నీళ్ళు అనేది రిటర్నింగ్ వాళ్ళు లేకుండా ఏంటి పరిస్థితి? ఆడ జగన్ గారు ఆ రోజు రిటర్నింగ్ వాళ్ళు కట్టబట్టి ఈరోజు విజయ విజయవాడ సగం మంది చాలా ప్రాణాలు కాపాడారు.
ఆ? విజయవాడ వరదల్ని ఎందుకయ్యా మీరు ఫెయిల్ అయ్యారంటే బోట్లు ముంచారు ఐదు అని చెప్పి అదొక డైవర్షన్ పాలిటిక్స్. ఇంకా చంద్రబాబు నాయుడు గారికి ఇటువంటి భజన, ఇటువంటి సందర్భంలో ఒక మీడియా ప్రతినిధిగా భజన కంటే కూడా మీరు ఇవ్వాల్సిన ప్రిఫరెన్స్ ఏంటి? ఆ? ఇంకా దరిద్రం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఆ హుద్హుద్ తుఫాన్ అప్పుడైతే నా బాగా గుర్తు, హుద్హుద్ సంవత్సరం అయిన సందర్భం కేక్ కట్ చేశారు. నాకు ఆ ఇమేజ్ ఇప్పటికి మైండ్లో ఉంది. వెంకయ్య నాయుడు గారికి చంద్రబాబు నాయుడు గారు కేక్ తినిపిస్తూ, కావాలంటే అది నేను చెప్పి తీసుకొని నా దాంట్లో ఏం పెడతాను నేను కమ్యూనిటీలో అయినా. ఆ ఫోటో నాకు ఇప్పటికీ గుర్తుంది. చంద్రబాబు నాయుడు గారు సంవత్సరం అయిన సందర్భంగా ఎక్కడైనా తుఫాను వరదల బాధితులు ఎవరైనా ఇబ్బంది ఉంటే వాళ్ళు ఫంక్షన్ చేసే విధంగా చంద్రబాబు నాయుడు గారు చేశారు గతంలో. ఇంకా కూడా చంద్రబాబు నాయుడు గారు భజన, విజయవాడ వరదలు ఎంత ఫెయిల్ అయ్యారు, ఎంత ఫెయిల్ అయ్యారు అసలు ప్రపంచం మొత్తం చూసింది. చంద్రబాబు నాయుడు గారు సలహాలు పక్కన వాళ్ళు తీసుకుంటారంట. వరద బాధితులు పోయి చంద్రబాబు నాయుడు గారిని అడిగితే చంద్రబాబు నాయుడు గారు తిత్లీ తుఫాను బాధితుల దగ్గరికి వెళ్ళి ఎట్లా ఘోరంగా అధికారులు తిట్టారు, మహిళలు లేదో అన్నారు. నాకు ఇంకా మైండ్లో ఇంకా ఉన్నాయి. అది ప్రపంచం మొత్తం చూసింది. చంద్రబాబు నాయుడు గారు వరదలు ఇటువంటి వస్తే పబ్లిసిటీ చేసుకోవడం తప్పితే ఫెయిల్ అయ్యేదే ఎక్కువ అని.